అత్యంత పరమ పవిత్రమైన పుణ్యమాసము కార్తీక మాసము జరుగుతూ ఉన్నది. ఈ యొక్క కార్తీక మాసంలో ఈ సంవత్సరం నవంబర్ ఒకటవ తేదీ శనివారము ఏకాదశి కలిసి రావడం జరిగినది. ఏకాదశి అనగా శ్రీ మహావిష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైన రోజు. శనివారము కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి వారికి ఇష్టమైన రోజు. ఈ రెండు కార్తీక మాసంలో కలిసి రావడము విశేషమైన పుణ్యదినము. ఈరోజు ప్రధానంగా ప్రాతకాల సమయంలో లేవడము, నదీ స్నానము ఆచరించడము, ఆవునేతి దీపారాధన మనం చేసుకోవడం ద్వారా సర్వ పాపాల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. అదేవిధంగా ఆ రోజున ప్రధానంగా విష్ణుమూర్తి యొక్క ఆరాధన తులసీ దళాలతో మనం చేసుకోవడం ద్వారా వైకుంఠ ప్రాప్తి పొందుతాము. అదేవిధంగా ఆ రోజు ప్రధానంగా వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయ దర్శనం చేసుకోవడము, స్వామివారికి ఇష్టమైన తులసీ దళములు లేదా తులసిమాల సమర్పించడము, నారికేళము అనగా కొబ్బరికాయ నివేదన చేయడం ద్వారా మనకి ఉండేటువంటి గ్రహ దోషాలు ఏముంటాయో అవి తొలగిపోతాయి, చక్కటి భోగభాగ్యాలు లభిస్తాయి. అదేవిధంగా ఆ రోజు ఆవునేతితో దీపారాధన వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయంలో చేసుకోవడం ద్వారా అలక్ష్మి దారిద్ర్యాలు తొలగిపోతాయి, చక్కటి ఐశ్వర్యం మనకి లభిస్తుంది. కావున ప్రతి ఒక్కరు కూడా భక్తి శ్రద్ధలతో ఆచరించండి.